లిఫ్ట్ ఎక్కగానే మనం చేసే మొదటి పనేంటి? ఆ అద్దంలో చూసుకుని జుట్టు సర్దుకోవడం లేదా ఒక అదిరిపోయే సెల్ఫీ దిగడం, అవునా? అయితే లిఫ్టుల్లో ఈ అద్దాలు పెట్టింది మనం అందంగా కనిపించడానికి మాత్రమే కాదు, దీని వెనక ఇంజనీర్లు చేసిన ఒక పెద్ద మైండ్ గేమ్ ఉంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. Number 1, time hacking. Number 1, time. పాతకాలంలో లిఫ్టులు చాలా స్లోగా వెళ్లేవి. దాంతో జనాలు చాలా టైం వేస్ట్ అవుతోంది అని గొడవ చేసేవారు. లిఫ్ట్ స్పీడ్ పెంచటం కంటే మన దృష్టి మళ్లించడం ఈజీ అని ఇంజనీర్లు అద్దాలు పెట్టారు. మనల్ని మనం చూసుకోవడంలో బిజీ అయిపోయి టైం తెలియకుండానే డెస్టినేషన్కి చేరుకుంటాం. నెంబర్ 2, స్పేస్ అండ్ భయం, క్లాస్ట్రోఫోబియా. నెంబర్ 2, చాలామందికి చిన్న గదుల్లో ఉంటే ఊపిరాడనట్టు భయం వేస్తుంది. అద్దాలుండటం వల్ల లిఫ్ట్ లోపల ఖాళీ ఎక్కువగా కనిపిస్తుంది, ఇల్యూషన్ ఆఫ్ స్పేస్. దాంతో ఆ భయం తగ్గి ప్రశాంతంగా అనిపిస్తుంది. నెంబర్ 3, భద్రత.